ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ అమలు తేదీకి సంబంధించి మధ్యంతర భృతి ముప్పై శాతం, పీఆర్సీ ఐఆర్ల స్పష్టతకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో పీఆర్సీ అనేది చాలా డిలే అయ్యే అవసరం, I mean delay అయ్యే అవకాశం చాలా ఉందండి. ఎందుకంటే కొత్త పీఆర్సీకి సంబంధించి కమిషన్ చైర్మన్ని నియమించాలి. ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం లేదు. ఇక ఈలోగా ప్రకటించాల్సిన మధ్యంతర భృతికి సంబంధించి అలాగే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలు కూడా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో పన్నెండో పీఆర్సీ అమలు తేదీ ఎప్పుడు ఉండొచ్చు, మధ్యంతర భృతి ముప్పై శాతం ఇచ్చేనా, పీఆర్సీ ఐఆర్ల స్పష్టతకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పన్నెండో పీఆర్సీ అమలు చేయాలని, మధ్యంతర భృతి ముప్పై శాతంతో ఇవ్వాలని అనుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ న్యూస్లో భాగంగా ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ ఇప్పట్లో లేనట్లేనా అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ బులెటిన్ అయితే రావడం జరిగింది. పీఆర్సీకి సంబంధించి ఇప్పటికే రెండేళ్ల గడువు ముగిసింది. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై నాలుగున పీఆర్సీ కమిటీ నియమించి దానికి చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ నియమించిన విషయం తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూలైలోగా కమిటీ నివేదికను సమర్పించాలని గడువును కూడా విధించారు. రెండు వేల ఇరవై నాలుగు మేలో తెలుగుదేశం అధికారంలోకి రావడంతో మన్మోహన్ సింగ్ తను ఈ ప్రభుత్వంలో చైర్మన్గా పనిచేయడం లేనంటూ పనిచేయలేనంటూ రాజీనామా చేశారు. ఇది జరిగి ఏడాది కావస్తున్నప్పటికీ కొత్త చైర్మన్ను నియమించకపోవడాన్ని ఉద్యోగ సంఘాల నేతలు తప్పుపడుతున్నారు. తక్షణమే కమిటీ చైర్మన్ని నియమించిన అధ్యయనానికి నివేదిక సమర్పించడానికి ఖచ్చితంగా ఏడాది సమయం అయితే పడుతుంది. సో ఈ లెక్కన ఇప్పుడు కమిటీ నియమించిన రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నాటికి నివేదిక సమర్పించే పరిస్థితి కానీ ఉండదు. అటు తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయుల సంక్షేమ సంఘాలతో చర్చించడం, మరలా పరిశీలనకు కమిటీ అంటూ మంత్రులను నియమించడం చంద్రబాబు నాయుడు గారికి ఆనవాయితీగా వస్తుందని చెప్పేసి, అంటే తక్షణమే కమిటీ నియమించిన రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు పీఆర్సీ అమలు కాదన్నది తేటతెల్లమవుతుందని ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్ర నిరాశతో అభిప్రాయపడుతున్నారు. అయితే జమిలీ ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై ఏడులోనే జరిగే అవకాశాలు ఉండడంతో ప్రస్తుత ప్రభుత్వ హయాంలో పీఆర్సీ అమలు కాదేమోనన్న ఆందోళనలో ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఉద్యోగ ఉద్యమ బాట పట్టేందుకు కార్యాచరణ రూపొందించుకోవడంలో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు సమావేశమవుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఇవి కార్యరూపం దాల్చి ఉద్యోగులు ఆందోళన బాట పట్టే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో తక్షణమే ప్రకటించాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన నాలుగు డిఏలను తక్షణం అమలు చేయాలని, పీఆర్సీని నియమించి ఐఆర్ను ప్రకటించాలని, డిఏలు అందక ఉద్యోగ ఉపాధ్యాయులు ఇప్పటికే ఎంతో నష్టపోయారు. సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చర్యలు తీసుకుని ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన అన్ని అంశాలని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ పీఆర్సీ ఐఆర్లకు సంబంధించి పూర్తి సమాచారం. For more update subscribe to our channel. Thank you.